ఇది Praja Chaitanyam. AP ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అవుతున్నాయి. మన దగ్గర aaraa mastan exit poll report అయితే ఉంది. ఏపీ ఎన్నికలకు సంబంధించి aaraa mastan exit poll report ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. aaraa mastan అందిస్తున్న రిపోర్ట్ ప్రకారం ఏపీ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 94 నుంచి 104 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో గెలుచుకోబోతుందని చెప్పి aaraa mastan exit poll report ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 94 నుంచి 104 స్థానాలు గెలుచుకుంటుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటే కూటమి పార్టీలు 71 నుంచి 81 స్థానాలు గెలుచుకోబోతున్నాయని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. 71 నుంచి 81 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది అని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ అదర్స్కి ఎలాంటి ఛాన్స్ లేదు, ఆ కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ప్రధానంగా పోటీ ఉందని చెప్పి వీళ్ళిచ్చారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49.41% ఓట్ షేర్ నమోదయ్యింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49.41% ఓట్ షేర్ నమోదయ్యింది. తెలుగుదేశం పార్టీకి కూటమి పార్టీలు మూడింటికి కలిపి 47.55% ఓట్ షేరింగ్ నమోదయ్యింది. 47.55% ఓట్ షేరింగ్ నమోదయ్యింది. అలాగే ఇతర పార్టీలకు 3 నుంచి 4% ఓట్ షేరింగ్ నమోదయ్యిందని చెప్పి aaraa mastan exit poll report అయితే ఇచ్చారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 94 నుంచి 104 సీట్లతో ఏపీలో మళ్ళీ అధికారంలోకి రాబోతుందని చెప్పి వీళ్ళు ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇచ్చారు. అండ్ అలాగే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేల్ 45.35% మేల్ ఓటర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేశారు. 45.35% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేశారు. 51.56% టీడీపీ కూటమి పార్టీలకు మేల్ ఓటర్స్ ఓట్ చేశారు. సో ఇక్కడ మనకి ఎక్కువ మంది మేల్ ఓటర్సు కూటమి పార్టీకి ఓట్ చేశారు, తక్కువ మంది మేల్ ఓటర్సు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేశారు అని అర్థమవుతుంది. అలాగే అదర్స్కి 3.09% మంది మేల్ ఓటర్స్ ఓట్ చేసినట్టు తెలుస్తుంది. అండ్ ఫీమేల్ ఓటర్స్ 54.76% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేశారు. అండ్ 42.01% మంది కూటమి పార్టీలకి ఓట్ చేసినట్టు ఈ రిపోర్ట్ మనకి చెప్తుంది. అండ్ 3.23% మిగతా పార్టీలకు ఓట్ చేసినట్టు aaraa mastan exit poll report ఇచ్చింది. సో ఎక్కువ మంది ఫీమేల్ ఓటర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేశారు. సో ఈ విషయం మొదటి నుంచి అనేక సర్వే సంస్థలు చెబుతూ వచ్చాయి. ఈసారి ఓటింగ్ శాతం పెరగడానికి మహిళలే ప్రధాన కారణమని, వాళ్ళు ఎక్కువ మంది ఓటింగ్లో పాల్గొనడం వల్లే 82% ఓట్ పర్సంటేజ్ నమోదయ్యిందని కూడా మొదటి నుండి చెప్తున్నారు. ఇప్పుడు చాలా ఎగ్జిట్ పోల్ సంస్థలు కూడా ఆ మహిళా ఓటర్లు ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేసినట్టు కూడా చెప్తున్నాయి. సో ఓటింగ్ పర్సంటేజ్ పెరగడానికి ప్రధాన కారణం మహిళలు ఎక్కువ మంది వచ్చి ఓట్ చేయడం. సో ఇదే అన్నమాట మెయిన్ రీజన్ అని అర్థం చేసుకోవచ్చు. అండ్ లోక్సభ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఎన్ని లోక్సభ సీట్లు రాబోతున్నాయో కూడా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 13 నుంచి 15 సీట్లు, ఎంపీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 13 నుంచి 15 స్థానాలు రాబోతున్నాయి. అండ్ అలాగే TDP, Telugu Desam party, Janasena party, బీజేపీకి సంబంధించి 10 నుంచి 12 సీట్లు రాబోతున్నట్టు వీళ్ళు ఎగ్జిట్ పోల్లో ఇచ్చారు. అదర్స్కి ఎలాంటి ఛాన్స్ కూడా ఏపీలో లేదు, కాంగ్రెస్కి కూడా ఎలాంటి ఛాన్స్ లేదని వీళ్ళు చెప్తున్నారు. అండ్ ఓట్ షేర్ ఏ విధంగా ఉంది? ఇంకా లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఏపీలో 48.29% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ షేర్ నమోదయ్యింది. సో 13 నుంచి 15 ఎంపీ సీట్లు వైసీపీకి రాబోతున్నాయి. అండ్ 47.68% ఓట్ షేర్ కూటమి పార్టీలకు రికార్డ్ అయ్యింది. 10 లేదా 12 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, టీడీపీ పార్టీకి రాబోతున్నాయి. అండ్ 4.03% ఇతర పార్టీలకు ఓట్ షేర్ అనేది నమోదైనట్టు తెలుస్తుంది. సో మిగతా డీటెయిల్స్ ఇవన్నీ కూడా aaraa mastan సంబంధించిన డీటెయిల్స్. సో మొత్తానికి ఏపీలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 104 సీట్లతో అధికారంలోకి రాబోతుంది. అండ్ ఎంపీ స్థానాల విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 13 నుంచి 15 లోక్సభ స్థానాల్లో కూడా విజయం సాధించబోతుందని చెప్పేసి aaraa mastan తన ఎగ్జిట్ పోల్ రిపోర్ట్లో అయితే వెల్లడించారు. మరిన్ని ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Thank you.